హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. హోమ్ మేడ్ కుకింగ్కి స్వాగతం. ఇవాళ మన వీడియో వచ్చేసి పప్పు అండి. అది ఏంటంటే మామిడికాయ పప్పు. మామిడికాయ మనము తొక్కు ఉంటుంది కదా, పెట్టు గీకింది పెట్టుకుంటాం కదా. నేనైతే పండుగ పెట్టింది ఉంది, అది చాలా అంటే చాలా పుల్లగా ఉంది. ఏం చేయాలి అని నేనైతే ఇప్పుడు చేస్తూ ఉంటాను. ఇంకా నేను ఏం చేశానంటే సరే పప్పు వేస్తాను అనేసి పప్పు వేసాను. అది ఎలా వేసుకోవాలి ఏంటో నేను చూపిస్తానండి. నేనైతే ఇప్పుడు ఒకటేమో ఇంతకుముందు చేయించాను, దాంతో కందిపప్పు వేసుకున్నాను, సగం ఏమో శనగపప్పు వేసుకున్నానండి. రెండు రెండు గంటలు అట్లా మూడు గంటలు రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకున్నాను. త్రీ అవర్స్ అట్లా నానబెట్టేసుకొని పక్క పెట్టాను. ఇప్పుడైతే నేను కొబ్బరి ముట్టిలు చేద్దామనేసి తీసానండి. కొబ్బరి అంతా ఒక ఫుల్ ఒకటండి, రెండు పచ్చలు తీసుకొని కొబ్బరి అంతా గీక్కొని పెట్టేసుకుని ఇట్లా కట్ పెట్టేసుకొని దాంట్లో కావాల్సినవి అయితే కారము, ఇలాచి, సాజీర, లవంగ, పట్ పట్టా మీ దగ్గర ఉంటే వేసుకొని, నా దగ్గర లేదు, గోధుమ రాకు, మిరియాలు కూడా వేసుకున్నాను నేను, పసుపు ఇవి ఇవైతే వేసుకోవాలి మనము. సాజీర వేసాను దీంట్లోకి. మెయిన్ సాజీర, మన ఇలాచి, లవంగ, పట్టా, ఈ గోధుమ రాకు, మిరియాలు ఇవైతే మనకు చాలా అవసరం అండి, కంపల్సరీ ఉండాలి. ఒకవేళ లేకపోతే ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకా నేను జీలకర్ర, నువ్వులు, మెంతులు వేసాను, పల్లీలు, కారం. ఈ కారం అయితే సరిపోదు, ఎందుకంటే మనం అందులో గోధుమ పిండి ఏదైనా కలుపుతాం కదా, దానికి ఇది సరిపోదు. ఎందుకంటే మనం ఇంకో కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కారమైనా ఉప్పు అయినా కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే మనము దీంట్లో పిండి కలపాలండి, పిండి అందుకని ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఇందులో పసుపు కూడా వేసాను. మనం మీకు చూపించినవన్నీ అయితే నేను ఇందులో వేసుకుంటున్నాను. వేసేసుకొని అన్నీ ఒకటేసారి వేసుకున్నాక మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు మనము మనకు అది తిరగాలి కదా, ఫస్ట్ పట్టేసుకున్న తర్వాత మనమైతే ఆయిల్ కూడా పోసుకోవాలి. ఉప్పు చూడండి కొంచెం ఎక్కువనే పడుతుంది, ఎక్కువనే వేసుకుంటే నా దగ్గర దొడ్డుప్పు కదా, అందుకని నేను ఎక్కువ ఫస్ట్ వేసేసుకున్నాను. మీరు సరిపోకపోతే మళ్ళీ కలుపుకోవచ్చు. కాకపోతే అక్కడక్కడ ఉప్పు ఉప్పు ఉంటుంది, ఒక ఉండదు, కలిస్తే కలవదు. ఉల్లిగడ్డ కూడా వేసుకున్నాను నేను, ఇది కట్ చేసి పచ్చిదే వేసుకున్నాను. నేనేమి ఆయిల్లో డీప్ ఫ్రై అలా ఏం చేయలేదు, పచ్చిది ఒకటి వేసేసుకున్నాను ఉల్లిగడ్డ. చూడండి మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ ఒక పావు ఆయిల్ పోసుకోవాలి, ఎందుకంటే తిరగదు, అది తిరగదని ఆయిల్ పోసుకున్నాను. మనం ఇప్పుడు ఆయిల్ పోసుకున్న తర్వాత ఏంటంటే ఒకవేళ ఇంకా సరిపోవట్లేదు మిక్సీ తిరగట్లే అంటే కొంచెం వాటర్ వేసుకుంటూ పట్టుకోండి. మనకు ముద్ద వచ్చేంత వరకు ఇట్లా కనిపించాలి మనకి, వస్తుందా లేదా తెలుస్తుంది కదా, అట్లా ముద్దలాగా వచ్చేటట్టు ఇప్పుడు చూడండి ఇలా రావాలి. ఇలా వచ్చేంత కొంచెం కొంచెం నీళ్ళు ఎక్కువ పోస్తే ఏంటంటే మళ్ళీ మనకు ముట్టలు చేయడానికి రాదు, కష్టమైపోతుంది. ఇంకా చాలా పిండి పడుతుంది. ఆ పిండి వేస్తే మనకు మనం ముట్టలు చేసేంత పిండి పిండి ఉంటుంది కానీ లాభం ఏమి ఉండదు. అందుకని ఇట్లా వచ్చేంత వరకు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ పట్టుకోండి. నూనె పోస్తే మాత్రం నీళ్ళు అవసరం ఉండదు. ఒకవేళ తిరగని వాళ్ళు అట్లా చేసుకోండి. ఇప్పుడైతే మనం ఒక జబ్బలోకి అయితే తీసేసుకోవాలి. దీంతో చట్నీ కూడా చేస్తున్నానండి, చూడండి ఎలా చేస్తానో. కొంచెం వన్ మిక్సీ కడిగిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లోకి ఇది కొంచెం వేసుకోవాలి మనం. అదంతా మిక్సీ కడిగిందండి, మనం దీంట్లోకి ఇది వేసుకోవాలి. చట్నీ వేసేసుకొని కలిపేసుకుంటే మనకి చట్నీ కూడా రెడీ అవుతుంది. మనము మళ్ళీ పోపు పెట్టుకోవాలి అదంతా ఏముండదు. పెట్టుకునే వాళ్ళు పోపు పెట్టుకోవచ్చు. జీలకర్ర ఆవాలు, కల్మాకు రెండు, ఒకటో రెండో ఎండుమిర్చి పోపులో వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని పోపు పెట్టేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే మాత్రం లేదంటే మాత్రం ఇప్పుడు మనం చూపించినట్టు చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను అది చట్నీ చేసిన తర్వాత మిగిలిన దాని మిగిలిన దాంతో ఇంకా నేనైతే ఇట్లా అది గోధుమ పిండి వేస్తున్నాను. మీ దగ్గర గోధుమ పిండి లేకపోతే మైదా వేసుకోవచ్చు. మైదా లేకపోతే బియ్యం పిండి, బియ్యం పిండి లేకపోతే మన గోధుమ పిండి, మైదా, శనగపిండి ఏవైనా వేసుకోవచ్చు. ఈ చట్నీకి ఇంకా కావాలంటే మీరు ఎంతైనా వేసుకోవచ్చు, వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు గోధుమ పిండితోనైతే ఇట్లా కలిపాను. గోధుమ పిండితో అయితే టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి. అందుకనే గోధుమ పిండి వేసి చేసాను నేను. ఇట్లా ముద్ద వచ్చేలాగా చేసుకోవాలి. చూడండి, నేను దాని నిండా తీసుకుంటే కొద్దిగా మిగిలింది. ఇంకా కావాలంటే కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇవేంటంటే మరీ గట్టిగా వచ్చి అంత లోపల పిండి పిండిగా ఉంటుంది, అంత టేస్ట్ ఉండవు. అందుకే మనం పిండి కొద్దిగా తక్కువనే వేసేసుకొని అట్లా రౌండ్ బాల్స్ లెక్క చేసుకోవచ్చు, ఎగ్ షేప్ చేసుకోవచ్చు. మనము అప్పాల లెక్క కూడా ఒత్తుకోవచ్చు. అప్పాల లెక్క చేసుకుంటాం అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే మినపప్పు ఉంటుంది కదండి, మినపప్పు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని ఇందులో వేసుకొని కలిపేసుకోవాలి. చాలా బాగుంటుంది అది మినపప్పు వేస్తే. గుండు వేయొద్దండి, సింగిల్ది వేసుకోవాలి. పప్పు నానబెట్టేసుకొని బాగా నానిన తర్వాత వేసుకోవాలి, బాగుంటుంది. ఎప్పుడైతే అవి చేసి చేస్తున్నానో ఇప్పుడు పప్పు అయితే నేను ఉడకబెట్టేసినాను. త్రీ విజిల్స్ బట్టి ఉడకబెట్టేసుకొని తీసాను. బాగానే ఉడికింది పప్పుకు కదా. ఇప్పుడు నేను తొక్కు చూపిస్తానండి. ఆ తొక్కు నేను పండుగ రోజు పెట్టినాను. చాలా అంటే చాలా పుల్లగా ఉంది, అది తినలేకపోతున్నాను. అయితే ఇంకా నేనైతే కూరగాయల దాంట్లో వేస్తాను. అయితే నాకు మామిడికాయ పప్పు వేస్తే బాగుంటుంది అనేసి నేను మామిడికాయ పప్పు అయితే వేసి పప్పు ఉడకబెట్టేసుకొని మనం ఇది ఇందులో, ఎందుకంటే ఇందులో ఎల్లిపాయ ఉంది, జీలకర్ర ఉంది, కారం ఉంది, ఎండుమిర్చి, జీలకర్ర అన్నీ పోపు పెట్టింది. చాలా ఆయిల్ ఎక్కువ పోసి పెడతాం కదా, ఇంకా మళ్ళీ మనము పోపు అయితే పెట్టుకునేది ఏమి ఉండదు. నేనైతే పెట్టుకోలేదు. మీకు వద్దు ఇలా నచ్చట్లేదు అంటే మీరు పోపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసేసుకో, మీకు ఎంత కావాలో అంత వేసుకోండి, ఉన్నదంతా వేయకుండా మీకు ఎంత అవసరం అంత. నేనైతే ఇంకా కొద్దిగా ఉంది పక్క పెట్టేసినది. మళ్ళా పులిహోర చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా కూరగాయలు చేస్తాం కదా, ఆ కూరగాయలు కూడా వేసుకోవచ్చు మీరు. దేంట్లో అయినా వేసుకోవచ్చు. పడేసుకునే బదులు ఇలా చేసుకోవచ్చు కదా. మనం ఎలా అయినా గీకి చేస్తాము, కట్ చేసి చేస్తాము కదా, ఇట్లా కూడా చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఏదైనా వేస్ట్ చేయకుండా ఉండాలనేసి నేనైతే ఇట్లా చేసిన. ఇప్పుడైతే ఆ తొక్కులది కారం ఉప్పు సరిపోదు, అందుకని నేను మళ్ళీ కారం రెండు స్పూన్లు వేసిన. ఎందుకంటే పులుపు కదా, పులుపుకు చాలా కారం పడుతుంది, అందుకే రెండు స్పూన్ల కారం వేసిన. మళ్ళీ uppuguda రెండు రెండు మూడు స్పూన్లు వేసుకున్న. వేసుకొని పొయ్యి మీద అయితే పెట్టేసిన అండి. అది పొయ్యి మీద అది ఉడికే వరకు. ఇప్పుడైతే ఇవి చూద్దాం. ఇప్పుడు నూనె పెడితే అట్లా సాఫ్ట్గా వస్తుంది. నేను చిన్న చిన్నవి చేసిన కదండి, బా బాగానే మంచిగా పెద్దగా వస్తాయి. నేను చెప్పాను కదా అప్పలాగా చేస్తే ఇట్లా మినపప్పు వేసుకోవాలని. మినపప్పు వేసుకొని ఒక కవర్ అన్నా లేకపోతే కాటన్ బట్ట అన్నా పెట్టి నీళ్ళు వేసుకొని ఆ ప్రెస్ చేస్తూ అందులో వేస్తే చాలా బాగుంటుంది. అది కూడా అప్పాల లెక్క ఉంటాయి, మంచిగా ఉంటుంది కరకరలాడుతూ. ఇప్పుడైతే నేను మనకు కావాల్సిన షేప్లలో చేసుకోవచ్చు. ఇవి చేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై చేసేటప్పుడు మనము కొన్ని వేసుకోవాలి, చాలా చాలా వేస్తే అవి మళ్ళీ అది మాడిపోతే లేకపోతే కాలవు లోపల. కానీ మంట మాత్రము అది హై ఉండద్దు, స్లో ఉండద్దు, మీడియం సైజులో పెట్టుకోవాలి. లేకపోతే మాడిపోతాయి, లేదంటే గోలవు, లేదంటే నూనె చాలా పడుతుంది. ఇప్పుడైతే ఇట్లా చేసినాం అనుకోండి, మంట చూడండి మీడియంలో ఉంది, ఆయిల్ ఎక్కువ పట్టదు. మనం ఎంత ఆయిల్ పోసినామో అంతే ఉంటుంది. మనము ఇట్లా చిన్నగా పెట్టినా కానీ నూనె బాగా పీల్చుకుంటుంది. ఇప్పుడైతే పప్పు చూడండి, పప్పు అయితే సూపర్ అయింది కలిపిన. ఇవి కూడా కాల్చేసేయచ్చు. ఇప్పుడు చూడండి పప్పు మళ్ళీ మనం వాటర్ పోసుకోవాలి, మనకి ఎంత కావాలో అంత వాటర్ పోసుకొని పెట్టుకోవాలి. దగ్గర కనుక్కుంటే పోయొద్దు. ఇవైతే నేను అయిపోయింది. కొంచెం మాడగొట్టినవి అయితే కరకర బాగుంటాయని పెట్టిన. ఇప్పుడైతే పప్పు చూడండి, పప్పు నేను పోపు పెట్టలే కానీ పప్పు అయితే చాలా చాలా టేస్ట్ అయ్యింది. మీకు కావాలంటే మీరు మళ్ళీ కల్మ కొత్తిమీర జీలకర్ర ఆవాలు ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకోవచ్చు, పసుపు వేసుకోవచ్చు. నేను అందులో పసుపు కూడా వేయలే, అదే పసుపు చాలా ఎక్కువ అయిపోతుంది, బాగుంటుంది. చూడండి పోసి పెట్టినట్టే ఉంది, పోసి పెట్టలే కానీ ఇట్లా ఉంది. ఆయిల్ ఆయిల్ కూడా పోయలేదు, ఆయిల్ కూడా వచ్చింది. చాలా చాలా టేస్ట్గా బాగున్నాయి. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ అండి. ఇది ఏంటి?
ఈ మామిడికాయ మీరు గీకింది ఉంటుంది కదా, తొక్కు పెట్టుకుంది, మీరు వంకాయ ఆలుగడ్డలో వేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు. దేవునిది కాకుండా మామూలుగా మీరు చేసి పెట్టుకోండి, ఎందుకంటే నిలువ ఉండదు కదా. అలా చేసి పెట్టుకుంటే మాత్రము మీరు అట్లా దేంట్లోకైనా వేసుకోవడానికి వస్తుంది, ఎనీ టైం ఈజీగా అయిపోతుంది.